కానీ కానీ మగవాళ్ళకి మాత్రమే. సరేలే, మరి మగవాళ్ళు అప్లై చేసుకోండి, మర్చిపోవద్దు లైక్ కొట్టు. మరి సీన్ తాతయ్యకి ఆకలి ఎక్కువ, మాధురి ఆంటీకి ఆకలి తీర్చే గుణం ఎక్కువ, అందుకే వాళ్ళిద్దరు దొండు దొండు ఇద్దరు కలిసేసినారు. పతివ్రత పాయసం కుకింగ్ కుకింగ్, కానీ స్టిల్ మార్నింగ్ నో కూలింగ్. బాధలో ఉన్న మగవాళ్ళని ఆ దగ్గర తీసుకోవడం ఒక కళ. మరి అట్లాంటి కళాకారులని మనం గౌరవించాలి, అది మన సాంప్రదాయం. హాయ్ దోస్తులు, ఎట్టున్నారు అందరూ? బాగున్నారా? నేనైతే తుప్పరున్నా, దక్కు కూడా తుప్పరున్నదే. మరి నేను నిన్న ఒక వీడియో చూసిన, ఆ మన దువ్వాడ ఆంటీ ఉంది కదా, దువ్వాడ మాధురి ఆంటీ, ఆ అదే మన చిన్న తాత దువ్వాడ దూసిన ఆంటీ లేదా, ఆ దువ్వాడ చిన్న తాత మాధురి ఆంటీ. దువ్వాడ చిన్న తాతకి రెండు సంవత్సరాలు ఆ పెట్టే వాళ్ళు ఎవరు లేరంట. ఎవరు లేకపోతే ఆంటీ ప్రేమగా దగ్గర తీసుకొని ఆమె పెట్టి అన్ని అవసరాలు చూసుకుందంట. ఎంత మంచిది అక్కడ మన మాధురి ఆంటీ. మనమే తప్పుగా అర్థం చేసుకున్నాం. నాకు సాడైనా, నువ్వు కూడా సాడ్ అవుతున్నావు కదా, మనం తప్పుగా అనొద్దు దువ్వాడ ఆంటీని, ఓకేనా? మంచిది, చాలా మంచి పనులు చేసిందంట. మరి ఆ మంచి మంచి పనులన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం, అన్ని ముచ్చట్లు, ఓకేనా? మరి ఈ వీడియోని అక్కడ తిప్పు కొట్టకు, మొత్తం చూడు, ఓకేనా? మస్తు తుప్పలు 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 ముచ్చట్లు తీసుకొచ్చిన నీకోసమే. లైక్ చేయి, సబ్స్క్రైబ్ కూడా చేయి, లేకపోతే గిచ్చుతా. నువ్వు ఎంత మంచి దానివో కదా మాధురి ఆంటీ. మరి చాలా మందికి ఆమ్ లేక, ఇల్లు లేక, చూసుకునే వాళ్ళు ఎవరు లేక పాపం అందరూ ఆమె కోసం మన అన్న క్యాంటీన్ దగ్గర కూలు కట్టుతున్నారు వాళ్ళు కొంచెం ఆమె కోసం. మరి నువ్వు చాలా మంచిదాని కదా, నువ్వు వాళ్ళందరికీ ప్రేమగా చూసుకొని, దగ్గర చాలా చాలా ప్రేమ ఉంది కదా, ప్రేమగా చూసుకొని వాళ్ళకి కావాల్సిన అన్ని చూసి ఆ నువ్వే పెట్టాలి, సరేనా? నేను రిక్వెస్ట్ చేస్తున్నా నిన్ను, ఓకేనా? అట్లాగే మన సీఎం చంద్రబాబు తాతయ్య అన్నారు కదా, తాతయ్యకి చెప్తా నేను, మరి అన్న క్యాంటీన్ అన్ని బంద్ చేసుకో, ఆ మన దువ్వాడ ముందు కదా అందరికీ ఆమె పెట్టేస్తుంది, చిన్న తాతకు పెట్టింది కదా, దువ్వాడ చిన్న తాతకు ఆమె పెట్టింది, ప్రేమగా చూసుకుంది కదా. ఆ మన దువ్వాడ ఉండంగా అన్న క్యాంటీన్ ఎందుకు తాతయ్య, నువ్వు తీసేయి అని చెప్తా, క్లోజ్ చేయమని చెప్తా. పెళ్ళైన ఆడవాళ్ళు మీ భర్తలకి ఆ పెట్టలు అని టెన్షన్ పడొద్దు, ఎందుకంటే మన దివ్వెల మాధురి ఆంటీని ఆదర్శంగా తీర్చుకొని ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు మీ భర్తలకి ఎప్పుడు రెడీగా ఆం పెట్టడానికి, ప్రేమగా చూసుకోవడానికి, అన్ని అవసరాలు చూసుకోవడానికి ఎప్పుడు ముందుంటారు కదా, ఏ టెన్షన్ లేదు, నీ పన్ను చేర్చుకో. మరి మన దివ్వెల మాధురి ఆంటీ పెళ్ళాం లేని వాళ్ళకి, పెళ్ళాం ప్రేమ దొరకని వాళ్ళకి చాలా సర్వీస్ చేస్తుంది తెలుసా. మరి మనం అందరం కలిసి ఆంటీకి నోబెల్ ప్రైజ్ వచ్చే అప్లై చేద్దామా? ఆ అప్లై చేసి నోబెల్ ప్రైజ్ ఇప్పియాలి ఆంటీకి. ఓకే ఓకే అంటే లైక్ కొట్టు దోస్తులు. మరి కమెంట్ కూడా చేయాలి. మరి మన మాధురి ఆంటీ అనాథాశ్రమం పెట్టింది. అక్కడ ఆమె పెట్టుతుంది, అన్ని అవసరాలు చూస్తుంది, ప్రేమగా చూస్తుంది. మరి కానీ కానీ మగవాళ్ళకి మాత్రమే. సరేలే, మరి మగవాళ్ళు అప్లై చేసుకోండి, మర్చిపోవద్దు, లైక్ కొట్టు. మరి ఇంట్లో పిల్లలు భోజనం పెట్టకపోతే, ఆమె లేకపోతే టెన్షన్ పడొద్దు, వాళ్ళు బయట తినేస్తారు కదా, వీళ్ళు పెట్టేస్తారులే ఆశ్రమమ్మల, ఆమె పెట్టి ప్రేమగా తెచ్చుకుంటారు. మరి సీన్ తాతయ్యకి ఆకలి ఎక్కువ, మాధురి ఆంటీకి ఆకలి తీర్చే గుణం ఎక్కువ, అందుకే వాళ్ళిద్దరు దొండు దొండు ఇద్దరు కలిసేసినారు. బాధలో ఉన్న మగవాళ్ళని ఆ దగ్గర తీసుకోవడం ఒక కళ. మరి అట్లాంటి కళాకారులని మనం గౌరవించాలి, అది మన సాంప్రదాయం. <laughs> పతివ్రత పాయసం కుకింగ్ కుకింగ్, కానీ స్టిల్ మార్నింగ్ నో కూలింగ్. <laughs> చీన తాతయ్యకి అస్సలు నిద్ర రాదంట, ఆ ఆమ్ పెట్టకపోతే ఆమ్ తినడంట, బజ్జా పెట్టకపోతే బజ్జాడంట. అందుకే మన మాధురి ఆంటీ బిగ్ బాస్ కూడా వచ్చేసింది. గుడ్డు కదా. దువ్వాడ తాతయ్య అవసరాలన్నీ తీర్చే త్యాగమూర్తివమ్మా నువ్వు, నీకు దండాలమ్మా దువ్వాడమ్మా దండాలమ్మా. మరి సీను తాతయ్యకే కాదు, అవసరం ఉన్న మగవాళ్ళందరికీ నువ్వే చూసుకోవాలి, ఆశ్రమం ఇవ్వాలి, ఫుడ్ పెట్టి మంచిగా చూసుకోవాలి. ఎందుకంటే మన రెండు తెలుగు రాష్ట్రాలలో నీకన్నా పెద్ద మనిషి, ప్రేమ మనిషి ఏరకలేరు. మరి మీరు అందరిని ఆడుకోవాలా ఆంటీ, ప్లీజ్ ఆంటీ. అయ్యో నేను మర్చిపోయినా. మరి పెళ్ళాం లేని చీని తాతయ్యకి నువ్వు ప్రేమ పంచుతున్నా, పెడుతున్నా, బజ్జ కొట్టుతున్నా. మరి నీ భర్తకి మరి ఆయనకు పాపం కూడా ఆమె ఎవరు పెట్టినారు, జోలు జో ఎవరు చేస్తున్నారు, మర్చిపోతుంది నేను, చెప్పవా? మరి ఆ సమాజ సేవ చేసే వాళ్ళకు బిరుదేమని ఇయ్యాలంటే అది ఫస్ట్ నీకే ఇయ్యాలని నేను కోరుకుంటున్నా. హండ్రెడ్ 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 టైమ్స్ కోరుకుంటున్నా. నేనేమన్నా తప్పుగా అన్నానా దోస్తులు? మీరు చెప్పండి, ఆ కామెంట్ చేయి, లైక్ కొట్టు. మరి మాధురి ఆంటీ నీకే చెప్తున్నా, మీ ఇంటి ముందు ఒక బోర్డు పెట్టుకోండి, ఇక్కడ పెళ్లి కాని పెళ్ళాం లేని వాళ్ళందరికీ భోజనం పెట్టి మంచిగా ఆం పెట్టి అన్ని అవసరాలు తీర్చబడునని. లేకపోతే ఎవ్వరికి మీ మంచితనం తెలియట్లేదు, సరేనా? ఇక పైన అందరూ మగవాళ్ళు మీకే అవసరం ఉన్నా మాధురి ఆంటీ ఇంటికి వెళ్ళిపోండి. ఆంటీ చాలా చాలా మంచిది, ఫస్ట్ ప్రేమగా చూసుకొని మీ అవసరాలన్నీ తీర్చేస్తుంది. ఓకేనా? బాయ్. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ కొట్టు. టాటా, బాయ్.